ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ 29వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల్లో Tula rasi వారికి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మిత్రద్రోహం వల్ల మీరు కృంగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరు మిత్రద్రోహం చేయబోతున్నారు, అలాగే మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా వారు పన్నిన కుట్రల నుండి తప్పించుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు, అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు సలహాలు ఇవ్వటం మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అలాగే వీరికి చిల్లర వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా మంచి స్థితిలోకి చేరుకుంటారు. అలాగే వీరిని ప్రేమించేవారు, అభిమానించేవారు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. అయితే Tula rasi వారిలో ఉన్నటువంటి ఒక పెద్ద లోపం ఏమిటి అంటే కనుక అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అందరితో చాలా సన్నిహితంగా ఉంటారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులను కూడా తొందరగా నమ్మేసి వారి యొక్క పర్సనల్ విషయాలు చెప్పటం, అలాగే అవసరమైతే వారికి డబ్బు సహాయం చేయటం, ఇటువంటి కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఈ యొక్క మనస్తత్వమే మీ యొక్క జీవితంలో చాలా సందర్భాల్లో మీకు కష్టాలను, బాధలను కలిగిస్తుందని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితంలోకి నూతనంగా వచ్చిన వ్యక్తులను కూడా మీరు తొందరగా స్నేహితులుగా మార్చేసుకుంటారు. అటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ మీకు మోసం చేసే అవకాశాలైతే ఈ యొక్క నవంబర్ 29వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే మిత్రద్రోహం జరిగిపోతుంది. మీ యొక్క జీవితంలో మీరు గత కొంతకాలంగా ఆ వ్యక్తిని చాలా నమ్మారు. వారి వల్ల మీరు మోసపోవటంతో మానసికంగా కృంగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఆర్థిక పరంగా కావచ్చు, లేకపోతే ఎవరికీ చెప్పకూడనటువంటి ఏదైనా మీ యొక్క లైఫ్కి సంబంధించినటువంటి వ్యక్తిగత విషయం వారు తెలుసుకొని మీ వెనకాల వారు అందరికీ చెప్పటం కావచ్చు. ఈ విధంగా వారి గురించి ఒక న్యూస్ అయితే మీకు వినిపించబోతుంది. ఈ యొక్క మిత్ర ద్రోహాన్ని మీరు తట్టుకోలేరు, మానసికంగా ఎంతో డిప్రెషన్లోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఇక ముందైనా సరే మీకు జరిగినటువంటి ఈ యొక్క అనుభవం నుండి చక్కటి గుణపాఠాన్ని నేర్చుకోండి. అంటే మీరు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే చాలా మంది స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోవటం ద్వారా అనేక రకాల కష్టాలు, బాధలు ఎదుర్కొంటారు. అంటే మనం స్నేహం చేసే వ్యక్తుల వల్ల మన యొక్క జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు స్నేహం చేసే వ్యక్తుల యొక్క మనస్తత్వం మీ యొక్క జీవితంపై కూడా ప్రభావం చూపిస్తుంది. ఒకవేళ మూర్ఖంగా వాదించే వ్యక్తులతో మీరు స్నేహం చేశారనుకోండి, ఆ యొక్క మూర్ఖపు స్వభావం మీకు కూడా అలవాటు పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీరు ఈ సామెత గురించి వినే ఉంటారు. అంటే 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారు, వీరు వారవుతారు అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అదేవిధంగా మూర్ఖంగా వాదించే వ్యక్తులతో మీరు కనుక సహవాసం చేశారంటే వారి యొక్క లక్షణాలు మీకు కూడా వచ్చే అలవాటు ఉంటుంది. కాబట్టి మూర్ఖంగా వాదించడం, మూర్ఖపు లక్షణాలను కలిగి ఉండటం, తాను పట్టిన కుందేటికి మూడే కాళ్లు అన్నట్లుగా వాదించే వ్యక్తులతో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్లోజ్గా ఉండకూడదు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లో ఉన్నట్లయితే వారితో మీ యొక్క బంధం అనేది కేవలం మాటల వరకు మాత్రమే పరిమితం కావాలి. ఎక్కువగా క్లోజ్నెస్ని పెంచుకోకండి, ఎందుకంటే వారి వల్ల మీకు ఇబ్బందులు తలెత్తుతాయి. అలాగే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి మరొక అంశం ఏమిటి అంటే కనుక, మీరు ఎప్పుడు కూడా మీతో సఖ్యతగా ఉంటూ, మీతో బాగా మాట్లాడుతూ, మీతో పాజిటివ్గా మాట్లాడుతూ మీ వెనకాల గోతులు తవ్వే వ్యక్తులతో కూడా అస్సలు సహవాసం చేయకూడదు. అటువంటి వ్యక్తులతో సహవాసం చేయటం ద్వారా మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు మీరు ఎదుర్కొంటారు. మీ యొక్క పర్సనల్ విషయాలు అన్నీ కూడా వారు తెలుసుకుంటారు. అంటే మీ యొక్క జీవితంలో పర్సనల్ విషయాలు, ఎవరికీ చెప్పకూడనటువంటి రహస్యాల గురించి కూడా వారు మీతో చాలా బాగా మాట్లాడుతూ అన్ని విషయాలు తెలుసుకుంటారు. మీ వెనకాల మీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు. అటువంటి వ్యక్తులు కూడా మీ యొక్క లైఫ్లో ఉన్నట్టయితే చాలా జాగ్రత్తగా ఉండండి. వారితో మీ యొక్క బంధం అనేది ఎంత తగ్గించుకుంటే అంత ఉత్తమం. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం స్నేహితులను ఎంపిక చేసుకున్నప్పుడు మన పర్సనల్ లైఫ్లో ఎవరికీ చెప్పకూడని రహస్యాలు ఉంటే కనుక వారు కూడా అలాగే గోప్యంగా ఉంచాలి. ఒకవేళ వారికి తెలిసినా కానీ తెలియనట్టుగా ఉండాలి. మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని వారు కప్పిపుచ్చే ప్రయత్నం చేయాలి. దాన్నే నిజమైన స్నేహం అని అంటాం. ఎవరైతే మీ లోపల ఏదైనా తప్పు కాని పొరపాటు కాని కనిపించినా, మీ యొక్క వ్యక్తిగత విషయం గురించి వారికి తెలిసినా బయటి వ్యక్తుల దగ్గర దాని గురించి చర్చిస్తున్నారు అంటే వారు మిమ్మల్ని స్నేహితులుగా భావించటం లేదు. మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వటం లేదు. మీపైన అసూయను, కుళ్ళును కలిగి ఉన్నారు. మీ గురించి అందరూ మంచిగా మాట్లాడుకుంటే తట్టుకోలేకపోతున్నారు, అందుకే మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకుని అటువంటి స్నేహితులను దూరం పెట్టడం చాలా ఉత్తమం. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులతో కూడా సహవాసం చేయకూడదు.
ఎందుకంటే చాలా మటుకు చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, ఏ పని మొదలు పెట్టాలన్నా సరే ముందుగా అడ్డుపుల్ల వేస్తూ ఉంటారు. ఆ పని మొదలు పెడితే దాంట్లో సక్సెస్ కాలేవు, నష్టాలు వస్తాయి. ఈ విధంగా ఏదో ఒకటి చెప్పి మిమ్మల్ని డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. అంటే సలహాలు ఇవ్వటం మంచిదే, కీడెంచి మేలెంచమని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే ఏదైనా పని మొదలు పెట్టే ముందు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగని ఏ అడుగు ముందుకు వేయకుండా ఉంటే కనుక మీ యొక్క జీవితంలో ఎదుగుదల అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. కాబట్టి అటువంటి డిస్కరేజ్ చేసే వ్యక్తులను కూడా మీరు దూరం పెట్టడం చాలా మంచిది. అవసరమైతే మిమ్మల్ని ప్రోత్సహించి మీరు నష్టాల పాలు కాకుండా మంచి సలహాలు ఇచ్చే వ్యక్తులను మీరు స్నేహితులుగా ఎంచుకోండి. అప్పుడే మీ యొక్క జీవితంలో సత్ఫలితాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ విధమైనటువంటి స్వభావాలు కలిగినటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లో ఉన్నట్లయితే వారితో మీ యొక్క స్నేహం కూడా చాలా తక్కువగా ఉండాలి. అంటే కేవలం మాటల వరకు మాత్రమే పరిమితం కావాలి. చాలా సన్నిహితంగా ఉండి ఒకరి విషయాలు ఒకరు తెలుసుకుంటే మాత్రం ఇటువంటి కష్టాలే మీ యొక్క లైఫ్లోకి వస్తాయి. కాబట్టి అటువంటి స్నేహితులను దూరం పెట్టండి. అలాగే ప్యూర్గా మీతో స్నేహం చేసేవారిని, అంటే నిజాయితీగా మీతో స్నేహం చేసేవారిని మీరు మిత్రులుగా ఎంపిక చేసుకోవటం చాలా ఉత్తమం. అటువంటి వారితోనే మీ యొక్క జీవితంలో ఎదుగుదల అనేది ఉంటుంది. కష్టాలు, బాధలు, నష్టాలు ఏవి లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. అలాగే మీకు ఏవైనా కష్టాలు, బాధలు కలిగినప్పుడు ఇటువంటి మిత్రులు, అంటే ఈ యొక్క లక్షణాలు లేకుండా మిమ్మల్ని నిజాయితీగా ప్రేమించే మిత్రులు ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీకు మంచి సలహాలు వస్తాయి. మీకు కష్టాల్లో వారు చేయూతగా నిలుస్తారు. మీ కష్ట నష్టాల్లో మీకు మేమున్నామంటూ సపోర్ట్ని అందిస్తారు. కాబట్టి స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా నవంబర్ 29వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల్లో మిత్రద్రోహం అనేది కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఒకవేళ మీకు అటువంటి పరిస్థితి ఎదురైతే కనుక మీరు ఆ యొక్క పరిస్థితి నుండి చక్కటి గుణపాఠం నేర్చుకుని ఇక ముందైనా మీ యొక్క స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. తులారాశివారు శివారాధన చేయండి, విష్ణు ఆరాధన చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి, గోమాతను ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.